హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ ప్రభుత్వము త్వరలోనే మనకు కొత్త జాబ్ క్యాలెండర్ అనేది తీసుకురాబోతుంది. అంటే రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ అనేది మరి వచ్చే నెల తీసుకురాబోతున్నారు. అందులో భాగంగానే మనకు గ్రూప్ త్రీ మరియు గ్రూప్ ఫోర్ కి సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదల కాబోతుంది. కసరత్తు చేస్తున్నటువంటి TGPSC. సో దాదాపుగా పదిహేను వందల పోస్టులకి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రాబోతుంది. గతంలో మరి గ్రూప్ ఫోర్ పెద్ద నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చింది, చాలా మంది ప్రయత్నం చేశారు, చాలా మంది దగ్గరికి వచ్చి ఉద్యోగాలు కోల్పోయారు. సో ఇక్కడ మనకు గ్రూప్ ఫోర్ అనేది తీసుకెళ్లి గ్రూప్ త్రీలో మర్జ్ చేశారు కాబట్టి గ్రూప్ త్రీ మరియు గ్రూప్ ఫోర్ ఈ రెండింటికి సంబంధించి మరి ఒకే పరీక్ష నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే యోచిస్తున్నది. సో దానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే మనకైతే రావడం జరిగింది మిత్రమా. ఇక్కడ మీరు చూడవచ్చు, త్వరలో పదిహేను వందల పోస్టులకు నోటిఫికేషన్, గ్రూప్ త్రీ మరియు గ్రూప్ ఫోర్ పోస్టుల భర్తీకి కామన్ రిక్రూట్మెంట్ ఎగ్జామ్ ను నిర్వహించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగా త్వరలో పదిహేను వందల పోస్టుల భర్తీ భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదల చేయనున్నట్టు సమాచారం అయితే ఉన్నది. మరి దీనిపైన TGPSC మరి రాష్ట్ర సర్కార్ నుంచి అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉన్నది. మనకైతే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి విశ్వసనీయ సమాచారం మేరకైతే పదిహేను వందల పోస్టులకు సంబంధించి అయితే నోటిఫికేషన్ రాబోతుంది గ్రూప్ త్రీ మరియు గ్రూప్ ఫోర్ కి సంబంధించి. అంటే ఇక్కడ మనకు దీనికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ డిగ్రీ సో కామన్ ఉంటుంది గ్రూప్ త్రీ మరియు గ్రూప్ ఫోర్ కి సంబంధించి. అదేవిధంగా సిలబస్ కూడా ఆల్మోస్ట్ కామన్ గా ఉంది కాబట్టి ఈ రెండింటికి కలిపి మరి ఒకే ఎగ్జామ్, అంటే ఇక్కడ చూడండి మనకు కామన్ రిక్రూట్మెంట్ ఎగ్జామ్ ని కామన్ ఈ రెండింటికి కలిపి కామన్ రిక్రూట్మెంట్ ఎగ్జామ్ ను నిర్వహించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తున్నది. ఖచ్చితంగా దీనికి సంబంధించి మనకు జూన్ మొదటి వారంలో రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ వస్తుంది. అందులో భాగంగానే దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ కూడా, అంటే ఏమైనా సిలబస్ లో కూడా ఏమన్నా మరి కామన్ రిక్రూట్మెంట్ ఎగ్జామ్ ను పెడితే గనక ఏమైనా సిలబస్ లో మార్పులు చేర్పులు ఉంటాయా, ఎన్ని పేపర్లు ఉంటాయి, ఎన్ని మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది, ఏనే ఏంది అనేటటువంటి పూర్తి డీటెయిల్స్ కూడా మనకు తెలిసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎప్పటికప్పుడు మీకు లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. Thank you very much.